పత్రికా ప్రకటన. సూర్యాపేట, 21 అక్టోబర్ 2025. జాబ్ మేళాకు వచ్చే వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ తేజస్ నంద్ లాల్ పవార్ నిర్వాహకులకు సూచించారు. ఈ నెల 25న నిర్వహించే జాబ్ మేళా ఏర్పాట్లపై అధికారులతో మంగళవారం హుజూర్నగర్ పట్టణంలోని పెర్ల్ ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూల్లో జిల్లా ఎస్పీ కె నరసింహతో కలిసి కలెక్టర్ సమావేశం నిర్వహించారు. కోదాడ, మిర్యాలగూడ మెయిన్ రోడ్డు నుండి అప్రోచ్ రోడ్లను జాబ్ మేళా ప్రాంగణానికి సూచిక బోర్డులను ఏర్పాటు చేయాలని, మెయిన్ రోడ్ నుండి నడవటానికి వీలుగా ఉండేలా చూడాలని మున్సిపల్ కమిషనర్కి సూచించారు. స్వర్ణ వేదిక ఫంక్షన్ హాల్లో రిజిస్ట్రేషన్ కౌంటర్స్ ఏర్పాటు చేసి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని, తదుపరి పెర్ల్ ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూల్లో కంపెనీల స్టాల్స్ వద్దకు రావాలని, ఒక్కొక్కరు ఐదు కంపెనీల ఇంటర్వ్యూకు హాజరు అయ్యేందుకు అవకాశం ఉంటుందని, ప్రతి ఒక్కరూ ఐదు రెస్యూమ్లు తమ వెంట తీసుకుని రావాలని సూచించారు. కంపెనీ స్టాల్స్ వద్ద అభ్యర్థులు వెయిటింగ్ చేయుటకు కుర్చీలు ఏర్పాటు చేయాలని తెలిపారు. స్వర్ణ వేదిక ఫంక్షన్ హాల్లో రిజిస్ట్రేషన్ కౌంటర్లు, ప్రక్కన ఉన్న బహిరంగ స్థలంలో టిఫిన్, భోజనం ఏర్పాటు చేశామని, అక్కడ అన్ని వసతులు ఏర్పాటు చేయాలని కోదాడ ఆర్డీఓ సూర్యనారాయణను ఆదేశించారు. కంపెనీ నిర్వాహకులకు, వాలంటీర్లకు ఐడి కార్డులు జారీ చేయాలని, అభ్యర్థుల కొరకు జిరాక్స్ సెంటర్లు ఏర్పాటు చేయాలని అన్నారు. IT, pharma, banking, industries రంగాల వారీగా అభ్యర్థులు ఆందోళన పడకుండా ఎవరు దేనికి అర్హత ఉన్నారో రిజిస్ట్రేషన్ కౌంటర్ దగ్గరే తెలియజేయాలని నిర్వాహకులకు సూచించారు. జిల్లా ఎస్పీ కె నరసింహ మాట్లాడుతూ, గ్రామ పోలీసుల సహకారంతో జాబ్ మేళాపై ప్రచారం చేపించి వచ్చే అభ్యర్థులకు ఎలాంటి ట్రాఫిక్ సమస్య లేకుండా ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. ఈ సమావేశముకు డిఈఈ ప్రతినిధి వంశీ, సింగరేణి ప్రతినిధి చందర్, ఆర్డీఓలు శ్రీనివాసులు, సూర్యనారాయణ, జిల్లా ఉపాధి కల్పనా అధికారి శంకర్, GM industries Sitaram Naik, DPO Yadagiri, DEO Ashok, DIEO Bhanu Naik, municipal commissioner Srinivasa Reddy, అధికారులు తదితరులు హాజరయ్యారు. జారీ చేసిన వారు జిల్లా పౌర సంబంధాల అధికారి, సూర్యాపేట.